ఇదిగో ఇలా ఎడతెగని వాన మళ్ళీ మమ్మల్ని విసిగిస్తున్న వేళ మన కృష్ణ గారి పాత సినిమా ఒకటి ఫేస్బుక్లో మిత్రులు గుర్తు చేయడం జరిగింది. అది ఆగస్టు పద్నాలుగున విడుదలైనటువంటి సినిమా. ఈ ఆగస్టు నెలలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చింది అల్లుడు దిద్దిన కాపురం. ఇది ప్యూర్గా కొడుకు దిద్దిన కాపురం అనే ఒక సినిమా సూపర్ హిట్ అయిన తర్వాత వచ్చినటువంటి సినిమా. దిగ్గజాలు ఉన్నారు ఇందులో. కృష్ణ గారు, శోభన, మోహన్ బాబు గారు, మానసాని కొత్త అమ్మాయి, బి సరోజాదేవి గారు చాలా రోజుల తర్వాత తెలుగు సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన సినిమా మళ్ళీ ఇది. అలానే ఈయనకి కృష్ణ గారే దర్శకత్వం వహించారు. ప్రభాకర్ రెడ్డి గారు కృష్ణ గారి తండ్రిగా నటించారు. జంధ్యాల గారు రచన చేశారు. వేటూరి సుందరరామమూర్తి, సి నారాయణ రెడ్డి, సిరివెన్నెల సీతారామ శాస్త్రి వీళ్ళు పాటల రచయితలు కాక మన మ్యూజిక్ వచ్చి చక్రవర్తి గారు, శివకృష్ణ గారు ఉన్నారు. నాకు తెలిసి చారులత గారు అనుకుంటా ఒక చిన్న క్యారెక్టర్ చేశారు, if I'm not wrong. అలానే ఇంతమంది దిగ్గజాలు, గొల్లపూడి మారుతీరావు గారు, వినోద్, విలన్ పాత్రలు వేసిన వినోద్, గిరిబాబు గారు, కృష్ణ గారి ఆస్థానంలో ఉన్నటువంటి విద్వాంసులందరూ నటించిన సినిమా ఇది. తొంభై ఒకటిలో వచ్చింది. అప్పుడే ఎంపీగా పోటీ చేస్తున్నారు కృష్ణ గారు. ఆ సినిమా షూటింగ్లోనే మోహన్ బాబు గారు వచ్చి కృష్ణ గారికి వ్యతిరేకంగా కామెంట్లు చేసి వచ్చి మళ్ళీ షూటింగ్లో కృష్ణ గారికి ఎదురుగా కృష్ణ గారు షార్ట్ చెప్తే నటించేవాళ్ళు. అది అంతా అంటే కృష్ణ గారి అభిమానానికి నిదర్శనం, అది ఆప్యాయతకు నిదర్శనం. కృష్ణ గారి వీడియోలో చేసుకోండి, మీకు పాలిటిక్స్ ఎందుకంటారు మన వాళ్ళు. అలా కుదరదు. దాని దారి దాందే, దీని దారి దీందే. ఇప్పటికి అల్లుడు దిద్దిన కాపురం గురించి గతంలో కూడా ఒక వీడియో చేసాం, ఇప్పుడు ఇంకొకసారి అన్నమాట. ఆ తొంభై ఒకటిలో మేము అప్పుడు బాపట్లో ఉన్నప్పుడు చూసాం ఈ సినిమా. బాపట్లో ఉన్న నాలుగు థియేటర్లో అటుపక్క A G college, agricultural college engineering స్టూ students, engineering college students, home science వాళ్ళు, ఇలా ఒక విద్యాపురిగా భావపురికి పేరు బాపట్లకి అప్పట్లో. ఇప్పటికి కూడా అంతే. అంటే మన వాళ్ళు ఇప్పుడు చెప్తుంటారు కదా కలరింగ్ అని, కలరింగ్ వచ్చింది ఆ సినిమాకి అనుకుంటారు. అలా వాళ్ళు కూడా కృష్ణ గారి సినిమాలకు వచ్చేవాళ్ళు అప్పుడు. మేబీ ఈ వీడియో వాళ్ళు కనుక అప్పటి ఏజీ బీఎస్సీ చదువుతున్న అమ్మాయిలు కనుక చూస్తే గుర్తొస్తాయి వాళ్ళకి. ఈ కృష్ణ గారిది ఇది మల్లెల మాసం అనే ఒక పాట ఉంది ఇందులో. ఆ పాటకు సంబంధించి పెద్దగా అరుపులు కేకలు వేసేవాళ్ళం మేము థియేటర్లో. దిల్లో వచ్చిన పాటల్ని అదే ట్యూన్తో అల్లాడిచ్చారు చక్రవర్తి గారు. ముజనీందినాయే పాటనమాట. ఇక సినిమాటిక్ సన్నివేశాలు చూస్తే ఏంటంటే మనకి గుండమ్మ కథ సినిమాని కొద్దిగా మార్చి ఇది తీశారు. అలానే దాంట్లో ఇంకొక సినిమా తాలూకు అతుకుల బొంతను కూడా అతికించారు. అత్తయ్య కావాలా అంటే అది సవతి కూతుర్ని కొడుకుని ఆరాళ్ళు పెట్టే తల్లిగా అంటే పిన్నిగా బి సరోజాదేవి గారు, ఒక అసమర్థున అసమర్థుడైనటువంటి భర్తగా కాంతారావు గారు, వారి మేనల్లుడుగా అంటే ప్రభాకర్ రెడ్డి గారి చెల్లెలే ఈ కాంతారావు గారి మొదటి భార్యగాగా ఆ మొదటి భార్య తాలూకు మేనల్లుడు కృష్ణ గారు. కృష్ణ గారు వచ్చేసి ఈ కాపురాన్ని దిద్దటమే అల్లుడు దిద్దిన కాపురం. ఈ మధ్యలో మోహన్ బాబుకి అప్పట్లో హీరోగా ఉన్న పాత్రల కంటే కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు ఈ సినిమాలో. ఒక జట్కా బండి దోలే యువకుడుగా ఉన్న మోహన్ బాబుని ఈ బి సరోజాదేవికి అల్లుడిగా చేస్తాడు కృష్ణ గారు. తన ఏమంటారంటే తన పాత్రలో ప్రవేశపెట్టి తాను మాత్రం ఒక వీధి రౌడీలాగా మళ్ళీ ఒక మాయదారి అల్లుడిగాడు గెటప్లో కనిపిస్తాడు. అంతకు మించి అంటే చాలా మందకొడిగా సాగే కథనం అనిపిస్తుంది. కానీ ఇప్పుడు మళ్ళీ చూసినప్పుడు ఏంటంటే మనం అంత క్రూయల్గా సినిమాని ఖండఖండాలుగా చేయం కాబట్టి ఇప్పుడు అరే కాలక్షేపం సినిమా బాగుంది అనిపిస్తుంది. ఈ సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది, ఇది మేము ఒప్పుకుంటాం. కానీ ప్రేక్షకుల్లో కృష్ణ గారి అభిమానులు అప్పట్లో విపరీతమైన అంచనాతో వచ్చి జారిపడినటువంటి కాపురంగా అల్లుడు దిద్దిన కాపురంగా ఈ సినిమా మాకు బాగా గుర్తు. ఆ ఒక్క అల్లుడు దిద్దిన కాపురంలో ఆ ఒక్క పాట ఏది, ఇది మల్లెల మాసం అనే ఒక్క పాట కోసం మళ్ళీ మళ్ళీ చూసేవాళ్ళం. ఇంక మిగిలిన పాటల విషయానికి వస్తే వయసురా వలపురా అంటూ కృష్ణ గారు మందు తాగినట్టు అభినయిస్తూ నలుగురు ఐదుగురు బికినీ భామలతో రొమాన్స్ చేస్తూ మందు కొట్టేసి ఇంటికి వచ్చి పడుకుంటే తండ్రిగా ప్రభాకర్ రెడ్డి గారు కొడుకు పట్ల బాధపడే ఒక పాత్ర. ఆ తర్వాత ఏదో ఒకటి చెయ్యాలి అంటే పెళ్ళే చెయ్యాలి, కానీ ఆ పెళ్ళి ఎవరిని చేయాలి అంటే తన తల్లికి ఇచ్చిన మాట, తన అన్నగారి కాపురాన్ని సరిదిద్దాలి, ఆ ఆరళ్ళు పెట్టే బి సరోజాదేవి నుంచి వారిని కాపాడాలి అన్నప్పుడు అక్కడికి ఒక లక్ష్యంతో కృష్ణ గారిని పంపిస్తారు. దాన్ని పూర్తి చేసుకుని వస్తారు కృష్ణ గారు. ఇదే ఆ తర్వాత మళ్ళీ ఏమండి మళ్ళీ పెళ్లి చేసుకోండి అని కూడా వచ్చింది. గుర్తుంటే మన ఎడిటర్ మోహన్ గారు తీశారు, సుమను, వినీత్, రాశి, రామకృష్ణ. ఇట్లా ఒక పాత సినిమా నుంచి కొత్త సినిమాలు ఎలా తయారు చేయాలి అంటే ఈ సినిమాలు చూస్తే మీకు అర్థమవుతుంది. బాయ్.